ఎవరికి మరి నాకు అరే ఒక్కసారి సాయి బాయ్
చలో ఒక్కసారి ఏం చెప్తావు? ఒక్కసారి ఇడు.
అన్న దగ్గరకు వస్తే కొడతారు.
ఏ అంజి అంజి ఆ పెద్ద మనిషి ముఖం చూసి వచ్చినాము, అర్థమైందా? మేము పిచ్చోళ్ళమా రానీకేడికి? మేము కవర్ చేసుకుంటా కూర్చోం మీ వాళ్ళని.
తెగిపోద ఏదో క్షణాన స్నేహమే ద్రోహమై.
దండం పెడతా అందరికీ నమస్కారం. రైట్ రైట్ అన్నా, రైట్ బాయ్. నీ స్టోరీ మొత్తం చెప్పని ఆగు, ఎందుకు అలా చేస్తున్నావు? రాత్రి నుంచి కథ నడిచింది తెలుసా నీకు?
కట్టప్ప మా తమ్ముడు కాదా అన్న? మళ్ళా మేము అర్థం చేసుకోవాలి, అన్న తమ్ముడు ఓట్లాడుకుంటారు అని.
నేను మీ తమ్ముడు అనుకున్నా, ఇన్ని రోజులు
ఏందన్నా ఇది?
యారో యారో నీ.
So welcome back to Pareshan family guys. ఇవాళ వచ్చేసి ఏంటంటే ఇవాళ మీకు అందరికి సర్ప్రైజ్ వేనన్నతో పర్ఫార్మెన్స్ చేపిస్తా. ఏంటంటే అరే ఒక చాయ్ గురించి నేను పోయి బ- బగోనా లోపల కాల్చేస్తా. అందరు వండుకొని ఉన్నారు. టైం చూపి ఒకసారి, టైం చూపి, జల్దీ టైం చూపి. సో గైస్ టైం చూడుర్రి, తొమ్మిది అవుతుంది. వాళ్ళందరూ వండుకొనే ఉన్నారు, ఇంకా ఓవర్ లేకలేదు. ఇప్పుడు ఏం చేస్తా అంటే మీరు ఇద్దరు కొట్లాడుకోరు. ఇప్పుడు చాయ్ చేసిందా, చాయ్ దాంట్లో నేను కొంచెం అదే చేసి బగోనా కాల్చేస్తా. పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే. పొగ పొగ అయిపోతుంది. కాగానే మీరు ఏం చేయరు, చాయ్ గురించి కొట్లాడుకోరు. ఫుల్ ఒర్రురి, ఫుల్ ఒర్రంగానే వాళ్ళు వేస్తారు కదా ఎట్లయినా.
మనం మీ ప్రేమ నాతో రావాలి.
నీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
ఆయన చేయన్న పర్ఫార్మెన్స్ ఏం కాదు, ఏం కాదు.
నేను ట్రై చేస్తా అన్న.
ట్రై చేయి, సీరియస్ చేయి, కానీ ఒక ఒక జాగాలో కూడా డౌట్ రాకుండా సీరియస్ చేయి. So guys next level prank అయితే చేయబోతున్నాం అనమాట. సో వేనన్న ఇంకా కట్టప్ప చేస్తారు. మనం ఏం చేద్దాం అంటే కెమెరా పట్టుకొని ఉన్నాం.
అన్న అన్న కెమెరా వేసుకున్నాను ఫస్ట్.
ఆ? అన్న వద్దు, కెమెరా నువ్వు పట్టు, తర్వాత చేంజ్ చేసుకో.
సరే అన్న.
సో గైస్ జల్దీ జల్దీ అయితే వాళ్ళందరికి నిద్రలకి లేపేసి నెక్స్ట్ లెవెల్ ఫైట్ అయితే చేయబోతున్నాం. ఎందుకంటే మేము కొట్లాడినాం అనుకోరి అది ప్రాంక్ అని అనుకుంటారు, అదే వేనన్న కొట్లాడింది అనుకోరి సీరియస్ అని అనుకుంటారు.
ఎప్పుడు కొట్టాలి
నడు, నడు, నడు. మీరు వెళ్ళిపోరి, బయట పోయి ఉండుర్రి, నేను భగోనం పొగ పొగ వేసేసి వస్తాను.
దా వచ్చి అన్న, మీరు మీరు బయటికి వెళ్ళిపోయి నేను ఈడికెళ్ళి వదులుతా అప్పుడు రండి.
ఈయన ఆత్ర పెడతాడు అన్నిటికీ.
ఏం
రెండు నిమిషాలు ఆగితే అయిపోతుందా అని మాట్లాడుతాడు.
పొగ పొగ అయిపోయింది మొత్తం.
వాసన చూడు.
నువ్వు ఎంత టాలెంటెడ్ ఉన్నావు.
చాయ్ ఎవరు ఆన్ చేసినా
నేను మీద పడేగాల కొంపదీసి
ఇట్లా చేసి పెట్టేస్తే అయిపోయా.
నేనేం చేసినాను నన్ను అంటావు?
అన్న ఆత్ర ఆత్రం చాయ్ చాయ్ అని ఉరుతున్నాగా, అట్లా చెయ్యొద్దన్న నువ్వు.
లేదు నువ్వు అన్నా పొద్దున పొద్దున తాగద్దన్నా, తాగితే ఇవే అయితే.
చాయ్ పళ్ళు తోమలేని చాయ్ తాగిండు.
కట్టప్ప మంచిగా చెప్తున్నా.
మరి ఇప్పుడు చాయ్ తాగాలే నువ్వు?
ఏ నువ్వు నవ్వకు, ఎవరు నవ్వుకుంటే మజా కడుతున్నావా?
చాయ్ ఎందుకు చెప్పాలన్నా మరి
ఆయన ఏమనుకుంటా నేను చేసినా అనుకుంటాడు. అయినా నేను
పెట్టిస్తే దా.
ఖరాబ్ అయిందా? మజా కాలేదు అనుకుంటాడు. అరే ఊకానా ఊకా చెడ్డ పేరు చేస్తున్నావు కట్టప్ప చెప్తున్నా. కాలు పిలిపి దిమాగ్. నువ్వు అట్లట్లే చెప్పినావు నువ్వు. నువ్వు పెట్టి నువ్వు ఖరాబ్ చేసి
పోనీ అన్న వదిలే, పోనీ వదిలే.
అరే పెట్టింది మీకోసమని ఈయన
పోనీ వదిలేదు కదన్నా మళ్ళా ఇప్పుడు నా పేరు ఖరాబ్ చేస్తాడు కదా.
ఈయన ఒక్కరి మీద ఒకరు వేసుకోవద్దురా భయ్.
అవ్వనా పొద్దు పొద్దు నాలుగు గంటలకి ఇంత వేసిండు, వేసి మా మీద వదులుతుండు.
ఏంటి ఏది నువ్వు ఇచ్చినావు చాయ్ ఇచ్చినావు, చాయ్ తాగినా నేను.
ఆయన పెట్టింది నీకోసం అని ఆలోచించావా అన్న? అంతకుముందు ఏం తాగినావు?
అరే గలీజ్ ఉంటుందిరా చాయ్
ఏం తాగినా
అరే అన్న మొత్తం అరే ఈయన నన్ను నేను పెట్టుకొచ్చింది తప్ప అన్న నాది.
గురించి కొట్లాడుతున్నా. అన్నా
ఇజ్జత్ తీస్తున్నావు. అంత పెద్ద దగ్గర ఉండి చాయ్ కోసం కొట్టాడుతావు.
నువ్వు అరే ఎవరు కొట్లాడుతున్నా? నువ్వు కొట్లాడుతున్నావు.
మళ్ళీ అది పెట్టిన ఎందుకు మళ్ళీ పొయ్యి మీద పెట్టావు? అదే నేను ఒక మాట చెప్తున్నా అన్నా, ఆ లైట్ తీసుకోకు నువ్వు. గ్యాస్ గిడ వెళ్తూ ఎవరి మీద పరిశాన్ అన్నా?
గ్యాస్ ఎందుకు వెళ్తా?
రేపు పొద్దున నీ పేరు ఖరాబ్ అవుతుండే. అవు మళ్ళా
గ్యాస్ ఎందుకు వెళ్తుంది?
దిమాకుందా? ఆ చెప్ప, అది మొత్తం పేరుతో ఎవరి మీద పరిశాన్. నువ్వు నా పేరు ఎట్లా చెప్తావు? నువ్వు నాకు బయటికి నడు ఫస్ట్. నడు. నా పేరు ఎట్లా చెప్పినావు నువ్వు అసలు?
అరే అరే అన్న ఎందుకన్నా నేను ఏం చేసినా?
నీ వారు బయటికి నడుకో, ఆ రూమ్ దగ్గర అవసరం లేదు. ఇంకో కట్టప్ప కట్టప్ప నన్ను ఎందుకు బదలాం చేస్తావు కట్టప్ప?
అరే నీకు పెట్టించింది తప్పు అవుతుందా? చెప్పొక మాట. ఎవరు బదలాం చేసిరన్నా?
నేను ఎందుకు పెట్టినా? నువ్వు చాయ్ పెట్టించినావు, నేను చాయ్ చేసినా.
నీకు చా నువ్వు చా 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 అంటే నేను చాయ్ తీసుకొని మర్చిపోయి తెచ్చింది. దానికి నువ్వు పేద చరిత్ర చేస్తున్నావు నువ్వు పొద్దు పొద్దుగా లేచి.
ఏంది? అరే అదేమో కాలిపోలేదా మొత్తము బొగాడా?
అరే కాలిపోయింది అంటే అవ్వనా నువ్వు ఆత్ర పెడితేనే కదా.
మళ్ళీ ఆయన ఏమనుకోవాలి?
నువ్వు నా కోసం తెచ్చుకున్నా నేను చెప్పు చాయ్.
ఆయన ఏమనుకోవాలి?
ఆయన ఏమనుకుంటున్నా అంటే ఇప్పుడు నన్ను ఎందుకు తిడుతున్నావు చెప్పు? ఎందుకు నీ గురించి చేసింది అవ్వనా?
ఇప్పుడు నా పేరు ఏందో వేనన్నా చెప్పినాను ఎట్లా అన్నావు నువ్వు?
అంటే అరే పొద్దు పొద్దుగాల లొల్లి పెట్టుకుంటుండు చాయ్ తెమ్మాను.
ఎవరు పొద్దుగాలు పొద్దుగాలు పెట్టుకున్నారు?
నాదేమైనా తప్పు ఉంటే చెప్పు మాను.
ఏమై ఏ
నీకు ఉమ్మూతురు పట్టాతో లొల్లేనా పొద్దు పొద్దున?
అరే చాయ్ చాయ్ ఎవరు పెట్టిరా నువ్వు?
ఎవరు పెట్టుకరమ్మన్నారన్న చాయ్
చాయ్ ఎవరు పెట్టిరా నువ్వు? నువ్వు పెట్టినావు కదా మళ్ళీ ఆయన పైన ఆయన ఆత్రం గీత్రం అని ఆయన కంటున్నావు ఎందుకు?
పెట్టుకరమ్మని తాగుతానా పొద్దు పొద్దున పెట్టుకొని వచ్చినా?
అయినా నేను నేను రా బాయ్ నేను చెప్పు, ఏం చెప్తావు?
అరే నాకు చెప్పనిస్తలేదు ఎందుకన్నా? విషయం చెప్పనిస్తలేరు, వాళ్ళే మాట్లాడుకుంటుర్రు. చాయ్ పెట్టుకురమ్మన్నాడు, పెట్టుకొని తీసుకోపోయి ఆడికి ఇచ్చిన. ఇచ్చేసి నేను రెండు నిమిషాలు నిలబడ్డా. నిలబడ్డక్కల ఈడ నేను మర్చిపోయినా గ్యాస్ ముట్టి, నేను ఒప్పుకుంటా గ్యాస్ బంద్ చేసి మర్చిపోయినా, ఆత్రం మాత్రం తీసుకురా అంటే దానిలో పెట్టి దగ్గర దొబ్బేస్తుండు. పెట్టుకురమ్మన్నా రాలేదు.
దాని దగ్గరే దాని దగ్గర
ఉండాలి
నువ్వు దిమాకుందా? నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
ఎవరు నువ్వే కదా మరి.
అరే నువ్వు నా పేరు చెప్తున్నావు అసలు.
అరే వేరనా వేరనా వేరనా
అరే వేనానా,
వేరనా వేరనా
నా పేరు
అరే మరి నీకే కదా చాయ్, ఎవరికి మరి? నాకా చాయ్?
నువ్వు అర్థం చేసుకో. అరే అన్న
అరే నీకోసమే మళ్ళీ అరే అర్థం
నువ్వు దోస్తాన్ని ఖరాబ్ చేస్తున్నావు.
ఏమైంది
చేసుకోడా?
నేను ఏమన్నా
ఏమైంది అసలు? ఏంది కొట్లాట?
అరే చాయ్ పెట్టుకురమ్మని పెట్టుకొచ్చిన, మర్చిపోయినా
కాదా చెప్తాడు
పొద్దున పొద్దున మీది.
చాయ్ పెట్టి.
కాదు, నువ్వు అనవసరంగా మంచి దోస్తాన్ని ఖరాబ్ చేస్తున్నావు.
చాయ్కి దోస్తానికి మన సంబంధం ఉందా అన్న?
మళ్ళీ నేను చెప్పినా అనుకుంటే అది కాలిపోతే అది కాలిపోతే
అరే ఇప్పుడు
ఏది
ఇల్లు కాలిపోయింది అనుకో ఏం చేస్తావు?
అది కాదురా, ఇప్పుడు వేనానా వేనానా పెట్టినావు కదా, నువ్వు పెట్టినావు కదా.
నేనన్నా పెట్టుకురమ్మంటే పెట్టుకొచ్చిన, మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా.
అవురా, పెట్టుకొని వచ్చినావు, గ్యాస్ బంద్ చేస్తే అయిపోతుందా?
అని నేను ఆత్రం ఆత్రం మర్చిపోయినా. తే తే అంటే
మళ్ళీ అయినా చెప్తున్నావు ఏందిరా నువ్వు?
మళ్ళీ నా పేరు ఎట్లా చెప్పినావు? మళ్ళా
చాయ్ వరకు మరి.
గిడ ఖరాబ్ అయిందా నువ్వు చెప్తుంటే?
అరే అన్న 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 అన్న
అరే ఎందుకు కొడుతున్నావా? అరే ఎందుకు కొడుతున్నావు చెప్పు.
కట్టప్ప
అది ఎందుకు అవుదామా
అరే
ఏం చేసినావు కట్టప్ప
మళ్ళా?
ఏందన్నా ఈ లొల్లి నాకు?
అసలు?
అరే ఇగో చాయ్ రమ్మని ఎవరు? ఆయననే పెట్టుకొని వచ్చినా మర్చిపోయినా ఒప్పుకుంటా.
అరే అన్నా
నీకు ఎప్పుడు
అరే
అరే అన్న నీ ఖరాబ్ అయింది దమాకు,
ఏమైందన్నా?
అరే
ఏమైంది?
నాకు కాదు, నీ ఖరాబ్ అయింది దమాకు నీకే.
ఏమైందంటే ఎవరికి ఏ పెద్ద చిన్న మంచి మాట్లాడు, దమాక్ మంచి మాట్లాడు.
ఆ మరి ఎందుకన్నా మరి? అరే పెట్టుకరమ్మా చాయ్. అరే ఏందన్నా నీతో చెప్పు చెప్పు లొల్లి.
అరే ఏందన్నా చిన్న పెద్దలే ఎట్లా
ఏమైంది? ఎందుకు సీరియస్ అవుతున్నావు
చిన్న
మాట్లాడుతున్నాడు?
నువ్వు?
దమాక్ లేదా అంటున్నాడు.
పెద్ద లేదంటే అరే చాయ్ పెట్టుకరమ్మన్నది ఆయన, నేను మర్చిపోయినా నేను ఒప్పుకుంటా.
ఏందన్నా ఇది మాటలు పడిపిస్తున్నావు?
ఏం మర్చిపోయినావు?
దమాక్ దిమాక్ అని మాట్లాడుతున్నాడు.
ఏం మర్చిపోయినావు?
నువ్వే అంటున్నావుగా నా దమాకు లేదా అని, నువ్వు అంటలేవా?
పెద్ద చిన్న లేదా?
నువ్వే అంటున్నావా? నువ్వే తీసినావుగా.
అరే ఏం మర్చిపోయినావు? ఏం చేసినావు?
అవా నీ ఏజ్ ఎంత నా ఏజ్ ఎంత?
ఇగో అన్నా
నువ్వు నాకంటావా దిమాక్ లేదా అని?
మరి అంత కోపం తెచ్చుకోవద్దా నా ఏజ్ పెద్ద అయినాక ఎందుకు కోపం తెచ్చుకుంటున్నావు?
నువ్వు దిమాగ్ జమాక్ ఎందుకు మాట్లాడుతున్నావు మళ్ళా?
ఏం సాయనా ఇవన్నీ ఏం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నా నెత్తి మీకు ఎక్కించుకొని మేమే వెళ్ళిపోతున్నా.
చక్కగా మాట్లాడు కట్టప్ప, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమొద్దానా వెళ్ళిపోతారు.
కూడా దగ్గర ఉన్నావేంది?
నువ్వేంటో ఏమొద్దు,
పెద్దోడనే
అరే నువ్వు ఏడ
ఏ
రెస్పెక్ట్ లేదేమైంది నీకు?
పోతున్నావురా?
వద్దు వద్దు, ఏ
అవలా అంది.
అరే నువ్వు ఏడ పోతున్నావు
మంచిగా మంచిది,
పోనీ
ఏందిరా ఇది?
ఏ మంచి ఇజ్జత్ ఇచ్చిర్లేగా.
పోనీ అన్న, అరే నువ్వు ఎందుకు? అరే పోనీ అన్న, నువ్వు ఎందుకు?
ఏ వద్దు
అరే అన్నా రానా రా.
ఏ వెళ్ళిపోతాం. కార్ లేదా మాకు?
నేను ఎవరు పంపిస్తున్నారు?
ఏ లేదన్నా ఏదో
ఏమైందా? నా కాలు లేదా అంటే మాకు కూడా లేదా?
ఏదో ప్రేమ
చేసినట్టు
ఏంది ఇట్లా చెప్తున్నావు?
ప్రేమ కోసం వచ్చినామా నా రాత్రి
లేదా ఏం
అవ్వనా నీకేమని అన్నారా?
రాత్రి పన్నెండు అయినా వచ్చినా నేను.
ప్రేమతోనే ఒక మాట చాయ్ పెట్టుకురామంటే పొద్దున్న లేచి నిద్రకే లేచి పెట్టుకొని వచ్చిన, నేను మర్చిపోయినా. మర్చిపోతే తప్ప అన్న చాలు నేమే ఆ బదనాం లేపు, బదనాం లేపు.
చాలా మంచి మర్యాద చేసినావు కట్టప్ప, నువ్వు మంచి చేసినావు, మీ అందరు మంచిగా అన్నాగా. పోని పోని వద్దు, ఇవన్నీ వద్దు,
చాయ్ కోసం బదనాం లేపుతున్నావు ఇప్పుడు, చాయ్ కోసం, ఒక్క చాయ్ కోసం.
ఏమొద్దు. నువ్వు అన్నావు కదా నేను పెట్టినా అని. గో ఇవన్నీ వద్దు అన్న, గో అన్న, గో
అవు నేనే పెట్టినా మరి.
అరే వేరేనా? అరే అరే
గో ఇవన్నీ వద్దు.
నా మాట విను.
వద్దా నువ్వు?
నేను రాత్రిరే గమనించిన అన్న, అన్నం తింటున్నాం, అందరం తింటున్నాం, మీ అందరికి ముక్కలు వేసిండు.
అన్న మనసులలో ఏం పెట్టుకోద్దన్న, అవుతూ ఉంటాయి అవి.
మనసులో అయినా పెట్టుకోండు, నువ్వు నాకు చెప్పనిస్తలేవు, మీ కవర్ చేసుకుంటా కూర్చో మీ వాళ్ళని.
చెప్పండి చెప్పు, అందరికి అందరికి తెలియదా?
చెప్పానా? చెప్పానా? మీద
చెప్పు చెప్పు.
అరే అన్న అగో మంచిగా చికెన్ చేసి అన్ని చేసిండు, సరే నేను బి తిన్నా అన్న.
కలుస్తున్నావు, సీరియస్ అవుతున్నావు.
ఏం చేసిండు, ఒక ముక్క వేసిండు. అరే ఇంకో కూరయ్య అంటే అన్న ఇప్పుడు అలా కేసు వస్తా అని చెప్పి వేసి వచ్చిన తర్వాత అయిపోయింది అని చెప్పిండు.
మరి అయిపోతే అన్న
ఇదా అన్న?
నువ్వు కూడా ఎందుకు అన్నం కాడ అట్లా చేస్తావు?
అరే అయిపోతే నేనేం చేయాలిరా మరి? అరే పిచ్చా మరి
ఏ నువ్వు గమ్ము గమ్మునుంటే వేసేసి అయిపోతుంది కదా కట్టప్ప.
అరే నువ్వు బాబు, ఏ బాబు ఇక్కడ మేము తలుచుకుంటే యాట యాట కూర జరుగుతుంది, నువ్వు తక్కువ అంచనా వేసినావు నువ్వు,
నువ్వు చిన్న దానికి పెద్ద చేసుకుంటావు.
మరి ఈ కోడి ఈ కూర గురించి ఎందుకు కొట్లాడుతున్నావు అన్న మరి?
అర్థమైందా? ఎవరి కోసం వచ్చినాము? ఆ పెద్ద మనిషి ముఖం చూసి వచ్చినాము, అర్థమైందా? మేము పిచ్చోళ్ళమా రానీకేడికి?
నువ్వు కూడా పెద్దవాళ్ళకి ఇద్దరు.
అన్న నేను వెళ్ళిపోతున్నా, వద్దు.
అరే అన్న నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఏ అన్న వద్దు,
నిన్ను ఎవరైనా
అన్నా
నిజానా మనం బయట కలుద్దాం,
నిన్ను ఎవరైనా అన్నారా?
అన్నా ఆగు
నిన్ను
బయట కలుద్దాం,
ఒక నిమిషం ఆగు.
ఎవరైనా అన్నారా? ఇప్పుడు
బయట కలుద్దాం, బయట కలుద్దాం.
ఇప్పుడు నువ్వు అలిగిపోతే నేను ఏదో నేను తప్పు చేసినట్లు అవుతా. నేను తప్పేంది
తప్పు
నువ్వు తప్పే
చెప్పన్నా?
చేసినావురా, నువ్వు తప్పు చేసినావు, తప్పు చేసినావు,
చేసావు ఆల్రెడీ, నీకు అర్థమైతే లేదు.
ఏ సారీ చెప్పు.
అరే అరే ఏమైంది తెలుసా?
తప్పు చేసినావు, ఏ తప్పు చేసినావు ఇవన్నీ కాదు.
ఇగో ఇనో చాయ్ చాయ్ నేను చెప్తా ఆగురా.
మాట్లాడుతుండు.
ఇగో అన్న కేపన్నా ఏమైంది తెలుసా? చాయ్ చాయ్ పెట్టుమన్నారు, అది ఎవరు పెట్టిరో తెలియదు. నేను వచ్చే వరకు రూమ్ మొత్తం పొగ పొగ,
కట్టపని
నేనే పెట్టినా అన్న, నేనే
నేను
పెట్టిండు చాయ్.
పెట్టినా.
రూమ్ మొత్తం పొగ పొగ. ఇప్పుడు రాగానే ఏమన్నాడు, ఈయనకు ఆతృత లేదు అది ఇది అంటే ఈయన వేసినేమో అని నేను నేను కోపం పడ్డా.
ఆతృత కాదన్న, ఆత్రము.
ఏదో ఒకటి రా బాయ్,
నోటి దూల.
ఆ రూమ్ మొత్తం పొగ
ఇదే
అది మొత్తం మొత్తం
పొగ.
ఇదే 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 నోటి దూల, ఇదే
మాడిపోయింది, మాడగొట్టిండు.
అరే నీకేమైనా ఉందా వేనానా మీద మంచిగా?
ఇష్టం ఉన్నట్టు మాట్లాడుకోడు. ఆ ఉంటే చెప్పేసే భయ్, రాకంటే రాము, ఎందుకు ఇవన్నీ? మనసులో ఒక మాట, బయటికి ఒక మాట. ఆ చూడు అయినా బి చెప్తున్నాడు.
నువ్వు ఆడ మాడగొట్టింది నువ్వే, తప్పు చేసింది నువ్వే. ఈయన మీద ఎందుకు ఎందుకు వేస్తున్నావు నిందంతా?
నాది తప్పనా? తప్పైంది అందరికి.
అమ్మా సారీ చెప్పు మరి.
సారీ అన్న,
నువ్వు చేసింది తప్పు,
ఏ సారీ ఎవరికి
అన్న దండం
చేసింది తప్పు.
కావాలన్నా సారీ ఎవరికి, నేనే నీకు దండం పెడతా.
సారీ అన్న.
అందరికి ఒక నమస్కారం.
అరే చాయ్ గురించి కొట్లాడుతున్నా.
రైట్ రైట్ అన్నా, రైట్ బాయ్.
మమ్మల్ని ఇప్పుడైతే పోతున్నావుగా నువ్వు. అలా పోతున్నావుగా, మమ్మల్ని ఇష్టపడైతే పోతున్నావుగా నువ్వు. ఓయ్యా
అరే చాయ్ కోసం అలిగి పోతారా అన్నవారు అన్న? ఒక మాట అన్న, అన్న, ఓ అన్న, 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 అరే చాయ్
అరే అరే లో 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 నాడు పోదాం నాడు.
కోసం అన్న, అరే అన్న, అరే అన్న చాయ్ కోసం కొట్లాటను అన్న, మాట చెప్తే
మనకి ఇజ్జత్ లేదురా భయ్, నాడు అన్ని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతున్నాడు, ఇజ్జత్ లేదు ఏం లేదు.
ఏమైందన్నా, ఎందుకు చేస్తున్నావు?
అరే
తెలుసా?
ఏమన్నా
అరే ఇష్టం ఉన్నట్టు మాట మాట్లాడుతున్నా, ఇజ్జత్ లేదు.
అన్నా నువ్వు
అరే నడరా, బండి బండి
కట్టబా మంచిగా ఉండే చెప్తున్నాడు, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడితే
ఎవరు నువ్వు చూసావా?
మేము మళ్ళీ
నువ్వు చూసావా
ఇప్పుడు అవే చెప్తున్నాం కదా.
ఒకసారి వస్తాడు.
అని చెప్తే నమ్ముతావా?
పోనీరా భయ్ వదిలే.
అని చెప్తే నమ్ముతావా నువ్వు?
నాడు బండి మళ్ళీ ఒకసారి రామేరాం.
అరే వద్దానా ఉండు, మాటలు మాట్లాడితే కట్టబా మంచిగా ఉండే చెప్తున్నా.
అరే చెయ్యి
చెప్తున్నా.
ఎందుకు వేస్తున్నావు?
మాటలు మాట్లాడితే మంచిగా ఉండవు కట్టప్ప.
దిమాకు ఉందా లేదా?
చేస్తుండు నేను అన్నానా?
మళ్ళీ ఎందుకు మీకే వస్తున్నావు మళ్ళా?
ఆయన పెద్ద మనిషి ఇంత చూస్తున్నా, ఏమైంది ఎందుకు అట్లా నువ్వు అటు చేసింది కాక మళ్ళీ పైన ఉరులుడు నీది
అరే ఆయన మీద ఎవరు వలుతున్నా నాగో చేయలేస్తుండు.
చేయలేస్తున్నా అంటే మరి ఇంతకు నుంచి ఉరులుతున్నావు కదా నువ్వు.
ఎవరు ఆయన మీద వదిలినా చూడలే అన్న, సారీ చెప్తున్నా, దండం పెడుతున్నా, ఇంకేం చేయాలి చెప్పు.
ఓరే అరే
ఏమన్నాడన్నా?
అరే వేరే నడు.
నిన్నే మాడగొట్టింది నువ్వే, తప్పు చేసింది నువ్వే, అరుచునే కొట్టింది నువ్వే, మళ్ళీ
ఏ అరే దిమాగ్ లేదు దిమాగ్ లేదు అని ఏమేమో మాట్లాడుతున్నాడు.
వద్దు వద్దు.
మీకు ఎందుకు పోతావు చెప్పు నువ్వు.
అన్నా ఫోన్లేనా అన్నా అన్నా వేరేనా అన్నా
అవసరం లేదు. బండి బండి నీకు అవసరం లేదు.
అరే నడు వేరే
అరే పోనీ అన్నా వేరే అంతే.
అరే అన్నా
అరే ఏం చేస్తున్నావు అన్నా నువ్వు?
ఏ అన్ని ప్లీజ్ అన్న, అన్నాగో మీ మీద వాల్యూ ఉంది, నేను ఈ దాకా వచ్చినా అన్న. కాదన్నా, ఇగో నేను రావడం మీకు ఇష్టం లేదన్నా, ఇది పాయింట్. రాత్రి నిలుస్తున్నా ఇదే చేస్తున్నాడు మనోడు.
ఎవరు ఎవరు చెప్పిరన్నా ఎవరు
ఎవరు ఎందుకు చేస్తారన్నా?
అరే తెలుసన్నా,
చెప్పిరన్నా
ఎవరు ఎందుకు చేస్తారు?
మీరు గమనించావన్నా?
కాదా అన్న, చిన్నగా చెప్పు, కాదా చెప్పు.
నువ్వు ఆగు కట్టప్ప, నేను చెప్పని మీ నీ స్టోరీ మొత్తం చెప్పని. ఆగు, ఎందుకు అలా చేస్తున్నావు? రాత్రి నుంచి కథ నడిచింది తెలుసా నీకు? నువ్వు నీ బిజీలో నువ్వు ఉంటావు, నువ్వేం చేస్తావు, ఏమి అర్థం చేస్తలేవు.
చాయ్ చెప్తే
ఏమైందన్నా ఇప్పుడు? నేనే పోనీలే నడు.
అరే చెప్పు చెప్పు ఈ కథ ఈ కథ చెప్పు కథ చెప్పు చెప్పు కథ చెప్పు.
ఏ రాత్రి ఏం చెప్తాం, అన్నం అన్నం తినికి అందరం కూర్చున్నాం మా రాత్రి.
అవును
అప్పుడు వాటర్ బి సగం గిలాసా పోసిండు అంటే మజా కడుతున్నా అన్న నాతోని?
విను కథ విను విను కథ విను
అరే ఈ పెద్ద చిన్న లేదా నా
మజా కడుతున్నా అన్న
కథ విను.
మదకాడు ఏందిరా? ఇప్పుడు నేను ఆడితే వేరుంటది రా భయ్, నువ్వు మదకాడు ఏంది
ఇప్పుడు మగ్గులు ఉంటాయన్న, అన్ని నీళ్ళు ఉంటాయి, అన్ని పోసేసిన సగము.
కట్టప్ప అన్న, ఒక మాట
అరే
ఎవరు వచ్చినా ఇజ్జత్
చెప్తున్నా,
దానికి
ఇయ్యాలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
నా గిన్నెలు తోముడు లేదు ఏం లేదు, మొత్తం తిని ఆడనే పెట్టేసారు.
అన్నకి ఇవన్నీ తెలియదు.
నువ్వు నడవనా పోదాం నడు.
ఏం చేస్తున్నావు?
ఇవన్నీ ఎందుకన్నా ఒట్టిగా పిచ్చి పిచ్చి మాటలు ఆయనతోని నడు.
ఇగో అంతే నీకు తెలియదు. ఇగో నీకు ఒక మాట విను, నువ్వు చూడలేవు వినలేవు, ఎందుకు ఉట్టిగా?
అట్లా కాదు కట్టప్ప, నీకన్నా పెద్ద అయినా చిన్న అయినా.
అరే నడువు నడు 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 నడు
అవునా? నేను అన్నానా? నేను ఏమన్నా అన్నానా? నువ్వు విన్నావా?
ఏ జరుగు నువ్వు జరుగు,
నడు
నేను ఇంకా
నడు వద్దు, ఏం
నడు నడు నడు.
అరే పోనీ పెద్దలు అయ్యింది నువ్వు కూడా ఇట్లా చేస్తే ఎట్లా అర్థం చేసుకో.
రావద్దు అది నడవారా ఇంకోసారి ఏడుకోద్దు.
ఏ వద్దన్నా,
నడవరా నడు.
అరే పోనీ
ఇగో
ఏ అవన్నీ కాదన్నా, వద్దు
వద్దన్నా ఇగో మా మా మీద ఇది మా మీద కూడా ఇది ఉందా నీకు?
అన్నా నేను ఒక మాట చెప్తా, ఇను ఇను ఒక మాట చెప్తా ఇను. ఇప్పుడు పవర్ నూకి నేను ఒక మాట అయినా చెప్పినానా? నువ్వు అది చేసినావు నేను మన అన్న అర్థం చేసుకుంటా అన్న, అర్థం చేసుకోవాలి అంతే.
అన్నా.
అన్న తమ్ముళ్ళక అర్థం చేసుకోవాలా?
అన్న నేను అన్నా అన్నా అని చెప్పి వచ్చిన అన్న మధ్యలోకి.
అవురా నువ్వు చేసింది చేసిండే, నువ్వు
అని తెలియదా అన్న? నిద్ర మబ్బులో వచ్చిండు,
నేనేమన్నా అన్నానా?
చేస్తున్నావు కదరా భయ్.
నేనేమన్నా అన్నానా?
నిద్ర మబ్బులో వచ్చిండు.
అన్న ఎప్పుడు చూడలే అన్న, ఎవరు పడతారు ఏమన్నా పెద్ద అయినా కదా అన్న.
అరే మరి నేనేమన్నా అన్నానా? అవా నువ్వు విన్నావా?
దా అన్న నువ్వు రా అట్లా ఏక్ దా
చాయ్ చాయ్ మాడిపోయిన భుగానికి వెళ్ళి పెడుతుండు.
ఏ వద్దన్నా, వద్దు
దా అట్లా ఏక్ రా అన్న దా.
అన్న.
అరే వద్దన్న అట్లా ఏ రా ఏ అనవసరం కాదు.
అరే నా చెప్పులు బి, అరే నా చెప్పులు బి రూపాయలున్నాయి అనుకుంటా.
పెద్దలు అయ్యండి పో, పిల్లలకి ఇది చేయాలి కానీ నువ్వే ఇది చేస్తే ఎట్లా అన్నా నువ్వు?
రూపాయలు చెప్పులు బి రూపాయలున్నాయి, అవన్నీ ఏమన్నా చేసుకో పోరి.
అరే ఏంది భయ్, చూసావా?
ఇంకోసారి అంటే
చూసావా నువ్వు? అరే మళ్ళా మళ్ళా
అరే మరి చిన్న చిన్న దానికి అది
అన్నా నడవరా నడు కాదన్నా, ఆయన పెద్ద ఆయన కాదా అన్న, చిన్న అయినా ఆయన మజాకానికి ఎప్పుడైనా మజాకాడినామా అన్న మనం ఏంటన్నా?
చూసినట్టు చూసినట్లు నువ్వేమన్నా చూసావా? అవును భాయ్, నువ్వు ఏమన్నా చూసావా? నువ్వేమన్నా చూసావా? ఆడేం జరిగిందో? ఎవరు మజాక్ చేసిండు భాయ్?
నువ్వే
నువ్వు చూసావా? నువ్వు
చెప్తుండు కదా అప్పటి నుంచి బాధపడుతుంది కదా.
అవ్వ నేను ఏమో బొగాన్ని మారిపోయినందుకు బాధపడుతుండే ఆయన.
అన్న నడవనా మనం పోందా?
అరే నువ్వు అప్పుడే ఆయనకి ఆతృత అవన్నీ ఎందుకురా, ఎందుకు చెప్పినావురా?
ఇష్టం మాటలు
అన్న పెట్టినా అయిపోయింది, పని చేసినాం, కథం అయిపోయింది. నిద్రలోకి వెళ్ళి అందరు లేచి
కొద్ది- కొద్ది- కొద్ది మెల్లి మాట్లాడితే అయిపోయింది. నీ అరుపు.
చేసినానా?
ఇగో.
చెప్పింది నువ్వు తప్ప అన్న, నేను చెప్పింది నువ్వు తప్ప. ఎవరికి తెలియదు, అందరు వచ్చి మాట్లాడుతురు. చూసినావా నువ్వు? నువ్వు చూసినావా? ఎవరు చూసిర్రు?
వాసన వాసన వస్తుంది, నీ అరుపులు వినబడుతుంది.
మరి వాసన వచ్చినప్పుడు ఏం చేసిర్రు? బంద్ చేయాలని తెలియదా మరి మీకు?
అన్నొచ్చు.
నిజంగా ఒక మాట చెప్పా నాకు, మీ మాట మీద వచ్చినాను. నువ్వు ఫోన్ చేసినావు రాత్రి.
కూర్చో, అరే చాయ్ తీసుకురా పో.
కూర్చో, కూర్చో, కూర్చో.
పెద్ద ఎందుకు చేస్తున్నావు? చిన్న పిల్లలే
తెలియదా? తెలివి లేవు, వదిలేసేయి. అందుకే
కట్టప్ప నా ఏమైనా ఉంటే చెప్పు కట్టప్ప.
నా మీద నీ మీద నాకెందుకు ఉంటుంది నా పత్తి దానికి నువ్వే లొల్లి పెట్టు.
అరే మనుషులు ఏదో ఒకటి అన్ని చేస్తూ కథలు పడుతున్నావు నువ్వు.
ఏం లేదన్నా నీ మీద.
పాత ఏమైనా ఉన్నాయా చెప్పు మళ్ళా.
మేము చుట్టాలా మా అన్న పాగలు పెట్టుకొని నీ మీద లేకపోతే పా- అరే నాకు పత్తిది పత్తి నువ్వే
ఏమో మరి ఉన్నాయేమో చెప్పు మళ్ళా. అంటే
ఇప్పుడు నేనే
అరే పోరాడు, నువ్వు పెద్ద అయ్యండి మనిషి చేసుకుని
నేనే చెప్తున్నా, పోనీ నువ్వు ఎందుకు అది చేస్తున్నావు?
అన్న మనం పోదాం.
కాదన్నా, ఇవన్నీ కాదు.
నడవానా?
మాటలు అట్లనే ఉంటాయి, సురుకు మాటలు అన్ని.
అన్న నడవానా నువ్వు నడువు.
సార్లు వదిలేసిండు.
ఇగో ఇట్లాంటి వాడితో మాట్లాడి కూడా వేస్ట్. నువ్వు నడవానా?
ఇగో అంజీ, నువ్వు చెయ్యేసి మాట్లాడకు. ఏమన్నా ఉంటే తెలుసుకో,
వద్దు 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 కట్టప్ప.
ఏం చేస్తున్నావు?
నడవానా?
మాట్లాడుతుండు.
అన్న నడవానా?
నీకేమైనా తెలుసా ఏం జరిగిందో తెలుసా? పత్తి అని చేసి మాట్లాడుతున్నావు.
ఆయన అందరూ బాధపడతాడు కట్టప్ప అన్న.
ఏంటి కాదని, ఏం తెలుసు నీకు? చెప్పక మాట నీకేమైనా తెలుసా?
ఇప్పుడు ఈడ ఉన్న వాళ్ళందరూ అవదని చెప్తురా అన్న ఒకడంటే.
మాట నోట్లో తప్పని కాలు పట్టుకుంటా కావాలంటే మరి నేను నాకనే చిన్నోడు ఇట్లా ఎన్నిసార్లు చెప్తున్నా నేను ఒక మాట తిరిగి
మీకన్నా చిన్నోడే, మీ ఇద్దరు ఒకటే ఏజ్.
తిరిగి అన్నా నేను ఒకటే ఏజా?
నేను అన్న దగ్గరికి పోయినావనే వస్తున్నాను నీ దగ్గరికి. నేను గుట్టే రాను కట్టప్ప.
ఏం నీకేం తెలుసు? నీకేం తెలుసు?
ఎప్పుడైనా గంగేమో అన్నాడు అన్నని?
కొట్టాడలు పంచాలి.
ఎవరన్నా నువ్వు పెడుతున్నావు, అలిగి నువ్వు పోతున్నావు అన్న చాయ్ కోసం అలిగి పోతే ఇజ్జత్ పోతది. నాకన్నా చిన్నోడు కాదా మరి?
నువ్వు నోరెందుకు లేపు మాట్లాడుతున్నావు మీది నాకు నువ్వు నోరు లేపు మాట్లాడుతున్నావు.
అరే అరే మళ్ళీ ప్రతిదానికి నోరు లేపు అంటున్నావు ఏంది నాకు? అరే, అందరూ ఒకటే మాట్లాడుతుర్రు.
ఎలా మాట్లాడు? అదే
ఇప్పుడు నూకినా నూకినా మళ్ళీ వస్తా, నూకితే కూడా మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే మీ వాడు నూకినా నేనేడ నూకినా చెప్పు? మీ వాడు పట్టుకున్నా నేను పట్టుకున్నా? వచ్చి గల్ల పట్టుకున్నా ఎవడు మీ వాడే కదా.
పక్క పట్టుకుంటే కట్టప్ప. కట్టప్ప మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే నీకేం తెలియదు, అర్థమవుతుందా నీకు?
చిన్నోడా పెద్దోడా ఆయన?
ఆయన మీద నీకంటున్నావు. చాయ్ కోసం ఆయన వెళ్ళాడుతున్నాడు మళ్ళా.
కట్టప్ప మళ్ళీ ఎక్కువ మాట్లాడక కట్టప్ప, నేను చెప్తున్నా మళ్ళీ దిమాగ్ నాకు ఖరాబ్ అయింది అనుకో. చెప్తున్నాను. అరే, ఏమన్నా పడతాడా ఏంది ఇప్పుడు? అరే, ఏంది ఇప్పుడు? కొట్టాడుతావా? చెప్పు. ఏంది కొట్టాడుతావా?
ఏం తప్పు చేసినా
గడ్డప్ప ఇట్లా చేస్తే మంచిగా ఉండదు చెప్తున్నా.
అరే నేను ఏం త- అందరూ ఒకటే, నేను ఏం తప్పు చేసినా చెప్పు.
అన్న మాట్లాడుతున్నా.
ఏయ్, నువ్వు అరే నేను ఏం చేసినా మీకు తెలుసా?
దాన్ని ఇంకా రెచ్చగొడుతున్నావు.
అరే పండుకోరు.
మంచిగా ఉండదు చెప్తున్నా గడ్డప్ప.
నీకు ఇగో నువ్వేం చేస్తావురా?
ఏం చేస్తావురా బాయ్?
నువ్వేం చేస్తావు? అరే నువ్వు ఇటు అన్న, నువ్వు ఒక్కసారి ఇడు, సాయి బాయ్.
చలో, ఒక్కసారి నువ్వు ఏం చెప్తావు? ఆ, ఏ, ఇడు, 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 ఇడు. ఒక్కసారి ఇడు అన్న, ఇడు, ఏ.
మస్తు ఓపిక పట్టినా.
సరే, సరే, ఏం చేస్తావు? రా, రా, దా,
రా. చాయ్ పొగానికి లొల్లి పెడతారంటే నీ ఇజ్జత పోతుందన్న పెద్ద నాదేమో.
నువ్వే ఆయన మీద నిందలేసి
నేనేమనలే, నువ్వు చెప్పినావు, అబద్ధమని చెప్పినావు.
నేను చాయ్ పెట్టుకొని వచ్చిన దానికి నువ్వు లొల్లి పెట్టుకుంటున్నావు. మో బొగాని మారిపోయింది.
అర్థమైతే చెప్తున్నా. ఏ, ఫస్ట్ నోరు బంద్ చేయి. ఫస్ట్ బంద్ చేయి. పెద్ద మనిషి పెద్ద మనిషి ఎందుకు అరుస్తున్నావు?
నువ్వు రా, నువ్వు, నువ్వు రా. అరే అన్న కొట్టాడు కొట్టాడు అన్నాడు మైదానంలో కొట్టాడు,
కొట్టు, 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 కొట్టు.
చిన్నోడా పెద్దోడా చూపెడతారు.
నీ- నీ బా నీ కోపం చల్లారుతాం, కొట్టు మరి, కొట్టు, అట్లా కొట్టు మరి.
బాబు నీ వయసులో మేము మస్తు చేసినాం, అర్థమైందా?
అవ్వనా, చాయ్ కోసం నా తప్పు ఉంది. నువ్వు వంద కొట్టు, నేను పడతా. మనోడు చేయేస్తే నేను ఎందుకు
అరే కొడతారు అన్న దగ్గరికి వస్తే కొడతారు.
అరే పాన్ కొట్టురా, కొట్టు. అరే పాన్.
అరే అరే
అరే కడప కడప కట్టప్ప. ఇడువనా, ఇడువనా. ఏం చేస్తావు? అరే
ఆ? అన్నా నీ తప్పు నేను ఒక్కుంటా. ఆడవాడు చేయడానికే, ఆడవాడు చెప్పు చేయడానికి.
ఏ ఆడిలో మంచి మాట కట్టప్ప.
అరే మళ్ళా
ఏం చెయ్య?
ఏ అంజి అంజి.
అరే
నువ్వేం చేయలేవు రే గడ్డప్ప.
నీకేం చేయలేవు, నీతో ఏం కాదు, నీతో కూడా ఏం కాదు.
చూడు.
ఒప్పుకుంటున్నా, అప్పటి నుంచి యాక్టింగ్ చేస్తుర్రు.
ఏం చే- అరే కట్టప్ప, అరే
అరే మొగోడు మాట్లాడు పిచ్చి మామూలు అన్నా నువ్వేమన్నా?
ఎందుకు అవసరం ఆ దెబ్బలు తాకించుకోవడం, అన్ని చేసుకోవడం?
గంగు ఇడువు గంగు ఇడువు, వాళ్ళిద్దరు కొట్టాడుతుంటే మా తమ్ముని కొడుతుంటే నేను ఎట్లుకుంటా?
కట్టప్ప మా తమ్ముడు కాదా అన్న? మళ్ళా మేము అర్థం చేసుకోవాలి, అన్న తమ్ముళ్ళు ఓట్లాడుకుంటారు అని.
నేను తమ్ముడు అనుకున్నా ఇన్ని రోజులు
ఏందన్నా ఇది?
యారో యారో
చూస్తున్నారు కదా, చాయ్ గురించి కొట్లాడుకుంటారు. పొద్దున పొద్దున మేము చేసిన ప్రాంక్ చాయ్ ప్రాంక్ అన్నారు అనమాట.
ఏందన్నా ఇది ప్రాంక్ అన్న?
అందరు నిద్రలోకి వెళ్ళి ఇక one two three four five.
అన్న, ఇది ప్రాంక్ అన్న.
డేంజర్ డేంజర్ చేసిర్రు.
ఇది ఎంత కొట్టుకున్నారు, కింద పడి కొట్టుకున్నారు కదా సార్.
కానీ నీ గిన్నె
ఎట్లా అనుకున్నా?
ఆ, నిజంగా నేను ఎంత సైకో కూడా ఎందుకు ఎందుకని అనుకున్నాను, ఎంత ఎంత కోపం
అయ్యో, అయ్యో, అందరిదేమో కానీ ఇగో, అందరిదేమో కానీ ఇగో వాళ్ళిద్దరిది హైలైట్, వాళ్ళిద్దరిది హైలైట్.
కాదన్న, ఇగో దెబ్బలు తాకిన కింద వాడి మొత్తం ఇది ప్రాంక్ ఏందన్న?
ఈ ప్రాంక్ గోరే వాళ్ళు పోయినాయి మరి మేమేమని చెప్పుకోవాలి?
అవా. ఇప్పుడు లేదు ఒక మాట అయిపో, ఇప్పుడు ఇట్లా కొట్లాట అవుతుంది, నువ్వు అంటే వాడిని
ఆ, కొట్టేస్తావా?
కాదన్న, అన్న, అన్న.
అన్నావా?
ఆయన చిన్నైనా
ఏమైంది అడగాలా? ఏమైంది అడగాలా?
తెలుసుకోవా?
ఆయన అప్పటి నుంచి అందరు అడుగుతారు కదా, నేను అందుకే కోపం వచ్చింది.
ఏం- ఏం తెలుసు అని చేసిన ఒక మాట చెప్పు.
నాకు అన్న దగ్గరికి వచ్చినా కోపం వచ్చింది అంతే.
ఎందుకు వచ్చినా
ఏమో అన్న సీరియస్ ఎప్పుడు కాడు కదా.
అడగాలి, అడిగి మనం పోవాలి.
అడిగి పోవాలి భయ్,
అడిగి పోవాలంటే రేపటి రోజు ఓడో ఒకడు కొట్టేస్తాడు.
యా.
దాని తర్వాత ఎందుకు కొట్టినావు అని అడిగి కొట్టాలా?
అప్పుడు మెల్లగా వచ్చి అడుగుతారు.
మనోళ్ళు, మీకు అర్థమైతలేదు. మనోళ్ళు, మనోళ్ళు చెప్పేది వినలే ఉన్నారు. మీరే వినాలా? మీరే చెప్పండి. మీరే చెప్పండి. నేను
అడగాలి, అరే వీళ్ళు మనోళ్ళు కదా, బయట వాళ్ళు ఉంటే కాదు అని చెప్పాలా?
నేను చెప్పేదాకా ఆగుతలే. ఎప్పుడు ఎప్పుడు ఏం చెప్పాలా అని ఉంటుంది మీకు వీడియోలలో. ఫస్ట్
అది ఉంగరం పడ్డది ఒకటి. ఉంగరం పడ్డది.
ఉంగరం ఏం పడలే.
ఏడవతాడు గిమ్మ గిమ్మ గుర్తూనే ఉన్నాడు. ఇంకో విషయం ఏం తెలుసా, ఆయన కారునేమో మెల్లగొట్టిండు, ఈ కారునేమో గిమ్మ గిమ్మ గుద్దుతుండు. ఇది కరెక్ట్ అన్న?
అవును, నా కారు గట్టి కొడతావా?
ఏ నీ చెప్పు మంటలేసి రద్దు చేసుకో.
నా కారు నీ కారు ఏం లేదు.
అయ్యో, వాడు రక్తం రక్తం అయిపోయింది. అగో వాని కారు.
అరే పాపం మరి అయ్యో ఒక నోటి పదివేలు నోటు.
గుద్దుడే గుద్దుతాడు. బుడిది పెడతాడంట, బుడిది పెడితే తక్కువ అవుతుంది.
సో గైస్ ఫైనల్లీ ఆ ప్రాంక్ అయితే సక్సెస్ అయింది అనమాట. చలో రైట్, బాయ్ బాయ్.